చాలా మంచి కోర్రాడు ఎప్పుడు నవ్వుతో మాట్లాడేవాడు నువ్వంటే చాలా ఇష్టం వాడికి డబ్బు కావాల్సి అని అడగచ్చు కదా సామ్సంగ్ అడిగింది ఫోన్ చేశా ఏంటి శాంసంగ్కి నేను ఫోన్ చేయడం ఏంటి ఎవరు చెప్పాడు నీకు ఏ మాట్లాడుతున్నావు నన్నే అనుమానిస్తున్నావు నా క్యారెక్టర్ లేదనుకున్నావా డబ్బుకి కృతి పడేవాడిని కాదు నేను సార్ నేనేం బుద్ధుని కాదు మీరు జీసస్ క్రైస్టు కాదు మనందరూ లొచ్చు నువ్వేమో నేను కాదు నువ్వు ఫోన్ చేసిన విషయం మీ కానిస్టేబుల్ చెప్పాడు శాంసంగ్ వాస్కో మనిషి లోడ్ తీసుకుని వెళ్తున్నాడు వెహికల్ నెంబర్ చెప్తా ఏం తీస్తావు ఎవడాడు ఆడెవడో చెప్తే నమ్మేస్తావా నువ్వు నేను ఇంపార్టెంటా నీకు ఏంటి ఆలోచిస్తున్నావు పోలీసు అని చంపొచ్చా చంపకూడదా అని నన్నే చంపేస్తావా నువ్వు పూజేమారా కాదు అది కాదు సార్ డిపార్ట్మెంట్లో కొంతమంది సపోర్ట్ చేస్తా కొంతమంది సపోర్ట్ చేయట్లే మేరీ ఫౌండేషన్ మధ్యలో ఉంది ఇలాంటి టైంలో పోలీసు అని చంపొచ్చా చంపకూడదా అని తప్పైపోయింది నీ కాల్ పట్టుకుంటా నా కొంత పట్టుకుండా నేను అడుగుతాను కాలు పట్టుకోనని మాత్రం నమ్మను చూడు నాకు తెలుసు బాధలు ఉన్నావని ఒక వాస్కో ఊహించింది నిజమే మంచోడైనా చెడ్డోడైనా పోలీసు చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకోదు వాడి కోసమే నన్ను గోవాలో దించారు నా పేరు రమ్య గోవార్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నేను డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ బుల్లెట్స్ సిర్ఫ్ బాడీ పే మారా అందులో రెండు బుల్లెట్స్తో ఇద్దరు పోలీస్ వాళ్ళని కూడా వదలను ఏసీపీ రమ్యా గోవర్కర్ స్పెషల్ ఆఫీసర్ దీని గురించి కనుక్కున్నాను చాలా తిక్కలదని తెలిసింది మన కోసం వెతికి వెతికి పంపించారు అంటే డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు ఆ ఏసీబీ చెక్ పోస్ట్ లో స్టాఫ్ మార్చేసిందంట అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం ఏదో ప్లాన్ చేయాలి చేయలేర్దా ఒక ఎలుక ఇన్స్పిరేషన్తో వాస్కో మెదడ్లో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టనల్ ఈ ఐడియా కొత్తదేం కాదు షికాగోలో ఆల్క్పోన్ మెక్సికోలో ఎల్చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం సిక్స్ ఫీట్ హైట్లో వన్ కిలోమీటర్ టనల్ తవ్వటం ఇస్ నాట్ సో ఈజీ ఎలక్ట్రికల్ వైరింగ్ ఆక్సిజన్ సప్లై చాలా అవసరం

అమితాబ్ బచ్చన్ గారు హేమాలిని సత్తపే సత్తానా అది ఆ సినిమాని పాటేంటబ్బా నాకేం గుర్తు రావట్లేదు నాకు గుర్తొచ్చేసింది

हो कबैकेल वो तलकंदी तरोगा चेक चेंडी नाम क्या है एल्बर्ट uh, हेलमेट निकाल लाडली <ड़ीणस्ति> लाइसेंस मैम नंगूते पड़े हैं नेमी ऑफिस कुछ नहीं मनाना सब इंस्पेक्टर ये स्टेशन कंडोलून <ड़ीणस्ति> स्टेशन मैम

మా కామన్ నేమ్ అన్నావు ఎప్పుడు ఫోటో తీసింది నువ్వేనా ఫోటో తీసి కూడా రౌడీ షీట్ ఎందుకు ఫైల్ చేయాలా వీళ్ళ ఫాదర్ అలెగ్జాండర్ మేడం మన డిపార్ట్మెంటే చాలా సిన్సియర్ ఆఫీసర్ మేడం పాపని చంపేశారు మొదట్లో వీడు తప్పుడుదోలో వెళ్తుంటే నేనే మార్చేశాను వాడి లైఫ్ స్పాయిల్ అవుతుందని రౌడ్ షీట్ ఫైల్ చేయలేదు ఇప్పుడు వాడు ఈవెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు చాలా బుద్ధిగా ఉంటున్నాడు ఈజ్ వెరీ క్లోజ్ టు మై ఫ్యామిలీ అప్పుడప్పుడు మా వైఫ్ కాల్ చేసి మాట్లాడుతుంటాడు నిన్న చెక్ పోస్ట్ లో వాడి పేరు అబద్ధం చెప్పాడు రాంగ్ ఐడి చూపించాడు వాళ్ళ నాన్న బ్రతికున్నట్టు మాట్లాడాడు వాడిని ఎలా నమ్మను వేస్ యు వైఫ్ నమస్తే మేడం మీ గురించి చాలా విన్నాను మేడం మా హస్బెండ్ అప్పుడు మీ గురించే చెప్తూ ఉంటారు వాస్కో ఫోన్ చేయి ఏంటండి వాస్కో ఫోన్ చేసి వాడు ఎక్కడ ఉన్నాడో కనుకో ఎందుకు మేము ఏదైనా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారా

కోటి దండాలు పెట్టుకున్న ఈ ఘడియ కోసం దిండులో మొహం దాచుకుంటే రొమాంటిక్ వేట్స్ డాన్స్ అణువు అణువు కరగని నా ప్రతి న్యూట్రాన్ నలగని ఈ దీపావళి నా తమ్ముడిని నా మాల్ నొక్కేస్తావు రా నువ్వు అది కొట్టేసిన విషయం మేము మర్చిపోయి నువ్వు కూడా మర్చిపో మాల్ కాదు తిరిగిచ్చమ్మంటే నా లైఫ్లో ఇప్పటి వరకు నాకు దొరికిన ప్రతి క్రిమినల్ అమ్మాయి విషయంలోనే అందరి వీక్నెస్ ఆడదే వాడి అమ్మాయిని నిజంగా ప్రేమించినట్లయితే ఖచ్చితంగా దొరుకుతాడు కానీ ప్రేమించాడో లేదో తెలియదు సీ

En Marical ya está.